సూర్యాపేట ఇంటర్ ఫలితాలలో నారాయణ కాలేజ్ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను కనపరిచారని నారాయణ జూనియర్ కళాశాల dean Srinivas Reddy, A G M Somireddy, principal Prakash తెలిపారు. మంగళవారం విడుదలైన ఇంటర్ ఫలితాలలో తమ కళాశాల విద్యార్థులు ఎంపీసీ మొదటి సంవత్సరం నందు దేదీప్య నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు, సాత్విక నాలుగు వందల అరవై ఏడు మార్కులు సాధించి జిల్లా టాపర్లుగా నిలిచారని అన్నారు. బైపీసీ రెండవ సంవత్సరం నందు స్టాలిన్ నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు, బైపీసీ ద్వితీయ సంవత్సరంలో గంగోత్రి తొమ్మిది వందల తొంభై ఐదు మార్కులు, రిజ్వాన్ తొమ్మిది వందల తొంభై రెండు మార్కులతో టాపర్లుగా నిలిచారన్నారు. కార్యక్రమంలో నారాయణ జూనియర్ కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కాలేజ్ ప్రారంభించినప్పటి నుంచి ఐఐటి ర్యాంకులు, నీట్ ర్యాంకులతో పాటు ఐపీ రిజల్ట్స్లో కూడాను అద్భుత ఫలితాలు సాధిస్తున్నది. ఈరోజు రిలీజ్ అయినటువంటి ఐపీ ఫలితాలలో నాలుగు వందల డెబ్బైకి ఎంపీసీలో నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులతో ముగ్గురు విద్యార్థులు, అరవై ఏడు మార్కులతో ఒక విద్యార్థి, నాలుగు వందల అరవై ఆరు మార్కులతో ఐదుగురు విద్యార్థులు ఉండడం, దీంతో పాటు నాలుగు వందల అరవై పైన నలభై ఆరు మంది విద్యార్థులు, నాలుగు వందల యాభై పైన డెబ్బై ఒక్క మంది విద్యార్థులతో పాటు సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల తొంభై రెండు మార్కులతో ఉత్తమ ప్రతిఫ ఫలితాలు సాధించిన విద్యార్థులందరికీ, మాకు కృషి చేసిన అధ్యాపక బృందానికి, అలానే మాకు సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ మధ్య రిలీజ్ అయినటువంటి జేఈ మెయిన్స్లో కూడాను అత్యుత్తమ ఫలితాలు నైంటీ నైన్ పర్సెంటైల్ పైన సూర్యాపేట నుంచి ఇద్దరు విద్యార్థులు సాధించారు. నైంటీ ఎయిట్ పర్సెంటైల్ పైన కూడా ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. దీంతో సూర్యాపేట జిల్లా నుంచి, సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి మనం జేఈలోను అలానే ఐపీలో కూడాను జిల్లా నెంబర్ వన్గా ఈరోజు జయా జూనియర్ కాలేజ్ నిలబడుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకి, అలానే తోడ్పాటు అందిస్తున్నటువంటి మా సమాజం మొత్తానికి కూడాను మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇటువంటి ఉత్తమ ఫలితాలు ముందు ముందు కూడాను సాధిస్తూ కార్పొరేట్ కాలేజీలకు జయా సూర్యాపేట ఏ ఏ విషయంలోనూ ఐఐటిలో కానీ ఐపీలో కానీ తీసిపోదని ఈ విధంగా తెలియజేయడకు గర్విస్తున్నాను. Thank you all the parent community, faculty and God bless all the students also. Big round of applause. Thank you, thank you everyone.
ఎవరైనా మాట్లాడతారా?
ఒక పాప.